జై తెలంగాణ, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో బరితెగిన మాటలకు, బద్మాష్ పనులకు, అబద్ధాలు ఆడడానికి కేర్ ఆఫ్ అడ్రస్సే ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు నేను ఈ మాట అంటున్నామంటే, రాష్ట్రంలోనే అత్యున్నతమైనటువంటి పదవి, అత్యంత గౌరవప్రదమైనటువంటి పదవి, ఆదర్శంగా ఉండాల్సినటువంటి పదవి ఇవాళ స్పీకర్. ఆ స్పీకర్ స్థానంలో కూర్చున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు గడ్డం ప్రసాద్ గారు మా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇవాళ ప్రజలందరినీ కూడా ముక్కున వేలేసుకునేలా పరిగణించింది, పరిణమిస్తూ ఉన్నది. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానాలు పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోమని ఆదేశించినప్పటికీ నా దగ్గర ఆధారాలు లేవు కాబట్టి నేను చర్యలు తీసుకోలేకపోతున్నానని చెప్పేసి నానబెట్టి నానబెట్టి నిన్న చల్లగా చెప్తా ఉన్నాడు. ఏం ఆధారాలు కావాలి మీకు? ఇవాళ పార్టీ మారిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ శాసనసభ సమావేశాలకు హాజరైతా ఉన్నారు. ఏదైతే మీ ముఖ్యమంత్రి పెట్టుకుంటున్నటువంటి సమావేశాలకు హాజరైతా ఉన్నారు, ఎమ్మెల్యేల సమావేశాలకు. బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ సమావేశాలకు కాదు, కాంగ్రెస్ పార్టీ ఎల్పీ సమావేశాలకు అటెండ్ అవుతూ ఉన్నారు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో ఫ్లెక్సీలలో పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకొని బహిరంగ సమావేశాలు పెట్టి ప్రసంగిస్తూ ఉన్నారు మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సంబోధించుకుంటూ అక్కడ కార్యాచరణలు రూపొందించుకుంటా ఉన్నారు. అంటే ఇంకేం కావాలి? మీ కళ్ళకు కనబడతలేవా ఇవన్నీ? సిగ్గు ఎగ్గు లేని కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు పార్టీ మారినామని చెప్పుకునే దమ్ము లేనప్పుడు, మేము ఈ పలానా పార్టీలో ఉన్నామని చెప్పుకునేటువంటి ధైర్యం లేనప్పుడు ఏం పీకడానికి మారిన పార్టీ? పోని మీరు పార్టీ మారి పీకిందేంది తెలంగాణ ప్రజలకు, మీ నియోజకవర్గాలకు అదని చెప్పండి. మరి మీ వ్యక్తిగత స్వార్థాలు, మీ రాజకీయ ప్రయోజనాలు తప్పితే అత్యున్నతమైనటువంటి పదవులు అనుభవించి ఇవాళ చెప్పుకుంటా పోతే ఇక అంతకంటే దిగజారి ఇంకెవరు ఉండరు కావచ్చు. వేశ్యల కంటే కూడా హీనమైనటువంటి బ్రతుకులు మీవి. ఇవాళ పోయి దాంట్లో చేరినరు, ఏం తక్కువ చేసింది బీఆర్ఎస్ పార్టీ మీకు? సరే పోయినరు, మీరేం ఆశించుకొని పోయినరో, మీరు ఏం లాభపడడానికి పోయినరో పోయినరు. పోయినాక పోయి మీరు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో రేవంత్ రెడ్డి బూట్లు నాకుతున్నాం అని చెప్పుండ్రు కదా ప్రజలకు. తిరిగేదేమో పాడేదేమో మొగ తినేదేమో మొగలు సొమ్ము, పాడేదేమో మిండెని పాట అన్నట్టు మీరు వ్యవహరిస్తున్న తీరు దేనికన్నా పొంతన ఉందా? కాంగ్రెస్ పార్టీ సమావేశాలకు కాంగ్రెస్ పార్టీ కండువాలు వేసుకొని ఈ రోజు వరకు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ స్పీకర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు గడ్డం ప్రసాద్ గారికి ఏమో సాక్ష్యాలు ఏమంటా ఉన్నారు. అంటే ఇంకా ప్రజలను ఎంత దొరుకుతే అంత మోసం చేసేదానికి కాకపోతే ప్రజలకు ఏం సమాధానం చెప్పుకోదలుచు చెప్పబోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ స్పీకర్ కానీ. ఇవాళ మీ రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు కదా, ఓ కాబోయే పీకి పొడిచే ప్రధానమంత్రి అని. మరి మీరు అందరు కలిసి ఏం సమాధానం చెప్తారు ప్రజలకు? ఏ పార్టీలో ఉన్నారు? ఇప్పటికైనా దమ్ముంటే మీ రాహుల్ గాంధీతో సహా, రేవంత్ రెడ్డితో సహా, స్పీకర్తో సహా ప్రజలకు బహిర్గతం చేయాలి కాంగ్రెస్ పార్టీలో చేరలేదని. ఈ పది మంది ఎమ్మెల్యేలను పట్టుకొని ఏ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం పెట్టి చెప్తారో చెప్పాలి మా పార్టీలో చేరలేదని.
మరి మీ పార్టీలో చేరలేదు, మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది కదా, బీఆర్ఎస్ పార్టీ సమావేశాలకు ఎందుకు వస్తలేరు? ముఖం లేదా? సరే ముఖం లేదు, మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు ఎట్లా వచ్చే సమావేశాలు పెడుతున్నారు? ఇవాళ రాష్ట్రం అంతా అధోగతి పాలవుతా ఉంటే బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తున్నప్పుడు ఏ సూర్లో అంటున్నారు ఈ పది మంది ఎమ్మెల్యేలు? ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉన్నది, నాయకులకు అన్యాయం, ఏదే కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉన్నది, కొన్ని ఇష్టపూర్తంగా నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం ఎందుకు చేస్తలేరు ఈ పది మంది ఎమ్మెల్యేలు? సమాధానం చెప్పాలి. అంటే మీకు సిగ్గుమానం లేదనే విషయం అందరికీ తెలుసు. అయినా సరే మాకు నచ్చినట్టు మేము వ్యవహరిస్తాం, ప్రజలు మమ్మల్ని ఏం చేయలేరు అనేటువంటి ఒక బలుపు అహంకార పూర్తి దూరంతో ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ ఈ పది మంది ఎమ్మెల్యేలు కానీ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సిగ్గు ఎగ్గు అనేది ఉంటే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, స్పీకర్ ముగ్గురు కాంగ్రెస్ పార్టీ నాయకులే, మీరు సమాధానం చెప్పాలి. ఈ చేరిన పది మంది ఎమ్మెల్యేలు కూడా ఏ పార్టీలో ఉన్నారో స్పష్టంగా ప్రజల సమా సమక్షంలో అంగీకరించాలి. ఎందుకు మీకు దమ్ము లేదా? మీ కాంగ్రెస్ పార్టీకి దమ్ము లేదా? రాజీనామా చేయండి, మళ్ళీ ఎలక్షన్లకు పోదాం. మీ సత్తా ఏందో మీ బతుకులు ఏందో ప్రజలు నిర్ణయిస్తారు. అంటే మళ్ళీ ప్రజలకు పోయి గెలిచే దమ్ము లేదు, ప్రజలకు మీకు ముఖం పొట్టి చూపెట్టే పరిస్థితి లేదు. కాబట్టి అబద్ధాలు ఆడకుండా బ్రతకడానికి స్పీకర్తో సహా నిర్ణయాలు తీసుకున్నారంటే ఇంతకంటే హేయమైన చర్య, హీనమైన చర్య, సిగ్గుమాల చర్య మరొకటి ఉండదని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు.